భవిష్యత్తులో మంత్రి ఉత్తంకుమార్ రెడ్డి ముఖ్యమంత్రి అవుతారని కాంగ్రెస్ ఎమ్మెల్యే komatireddy rajagopal reddy జోస్యం చెప్పారు. ఓ సభలో రాజగోపాల్ రెడ్డి మాట్లాడుతూ మంత్రి ఉత్తమ్ను ముఖ్యమంత్రి గారు అని సంబోధించారు. గతంలోనే ఉత్తమ్కు సీఎం పదవి కొద్దిలో మిస్ అయింది. ఈసారి మాత్రం పక్కాగా ఆయనకే ముఖ్యమంత్రి పీఠమని, నా నాలుకపై నల్లమచ్చలు ఉన్నాయని, నేను ఏదంటే అది జరిగి తీరాల్సిందే అని komatireddy rajagopal reddy సంచలన వ్యాఖ్యలు చేశారు.
మూడు కాలువల గురించి దయచేసి మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అంటున్నారు. మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా. ఎందుకంటే నా నోటికి నా నాలుగు మీద పుట్టుమచ్చలు ఉన్నాయి, నల్లగా ఉన్నది. మీరు ఏదంటే అవుతుందంట. అప్పుడు మిస్ అయింది, మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది. అదంతా అది నల్గొండ జిల్లా ప్రజలు మీరు మంత్రి అయ్యారు. మూడు కాలువల గురించి దయచేసి మన ముఖ్యమంత్రి గారు, మన మంత్రి గారు, ముఖ్యమంత్రి గారు అంటున్నారు. మళ్ళీ ఎప్పుడో ఒకసారి ముఖ్యమంత్రి అవుతారు మీరు తప్పకుండా. ఎందుకంటే నా నోటికి నా నాలుగు మీద పుట్టుమచ్చలు ఉన్నాయి, నల్లగా ఉన్నది. మీరు ఏదంటే అవుతుందంట. అప్పుడు మిస్ అయింది, మళ్ళీ ఎప్పుడైనా భవిష్యత్తు అయ్యే అవకాశం ఉంది. అదంతా అది నల్గొండ జిల్లా ప్రజలు మీరు మంత్రి అయ్యారు.